హిందువులు ఎవరికైనా సరే కొంచెం మనోభావాలకు సంబంధించిందా అనుకోవచ్చు. ఎట్లా చెప్పాలని కూడా అర్థం కాదు. ఈరోజు డిబేట్కి సంబంధించి ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఆ పదార్థాలు అవన్నీ కూడా చెప్పాలంటేనే కొంచెం కష్టంగా ఉంది యాజ్ ఎ హిందూగా. మీరేమంటారు, జరిగింది అంటారా, జరగలేదు అంటారా?
యాక్చువల్గా
ఎందుకు కాంట్రాక్ట్స్ మార్చడం ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా. నాణ్యత లోపం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మనం చూసాం కూడా లడ్డూల్లో మేకులు రావడం ఈ విధంగా ఉంది అంటూ మాట్లాడడము, మేము యాక్షన్ తీసుకోవడం అంటే మీ ప్రభుత్వంలోనే వచ్చాయి బయటికి.
ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఏంటంటే మేడం గారు, chandrababu నాయుడు గారు 100 రోజుల పరిపాలన ఎన్డీఏ సమీక్ష సమావేశంలో ఆయన పొలిటికల్ కామెంట్స్ చేస్తూ ఈ లడ్డూల విషయాన్ని కూడా తీసుకురావడం జరిగింది. నిజంగా chandrababu నాయుడు గారు జూన్ 4వ తారీఖున గెలవడం జరిగింది. జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం జరిగింది. జూన్ 4వ తారీఖున చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి గారు రిజైన్ చేశారు. 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత chandrababu నాయుడు గారు జూన్ 15వ తారీఖునే శ్యామలరావు గారిని టీటీడీ ఈఓగా నియమించడం జరిగింది. జరిగిన తర్వాత అప్పటి నుంచి chandrababu నాయుడు గారి అధీనంలోనే టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా శ్యామలరావు గారు వర్క్ చేయడం జరుగుతుంది కదండి. అక్కడ టీటీడీ చైర్మన్ గారు కానీ ఎవరు కానీ లేరు. సరే, ఇది అగ్రిమెంట్, పాత అగ్రిమెంట్ వాళ్ళు సరఫరా చేస్తున్నారు, అందులో నాణ్యత లేదు అనేది ఇప్పుడు విషయం.
కాదు, పాత అగ్రిమెంట్ ఎప్పటి వరకు నడిచింది?
నిజంగా
నా పాత అగ్రిమెంట్ 2014 నుంచి 19 వరకు ఉన్నది. మీరు ఎన్నాళ్ళు కంటిన్యూ చేశారు?
మా ప్రభుత్వంలో జరిగిన అగ్రిమెంట్ గురించి 6 months ఒకసారి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ అగ్రిమెంట్ తీసుకుంటారంట. మా ప్రభుత్వంలో జరిగిన అగ్రిమెంట్ కాబట్టి అదే టెండర్లు నడుస్తున్నాయని చెప్పి వాళ్ళు చెప్పొచ్చు. నిజంగా జూన్ 15వ తారీఖున శ్యామలరావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత తిరుమలలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి ఆయన పర్సనల్ గా వెళ్ళి చెక్ చేయడం జరిగింది. చెక్ చేసి జూన్ 21వ తారీఖున స్పెసిఫిక్ గా ఈ లడ్డు దాని మీదే ఆయన ట్వీట్ చేశారు. లడ్డు యొక్క క్వాలిటీ కానీ అది కానీ చాలా బాగుంది, ఇక్కడ ఏమీ ప్రాబ్లం లేదని చెప్పి స్పెసిఫిక్ గా శ్యామలరావు గారు ట్వీట్ చేయడం జరిగింది జూన్ 21న. సరే, ఇంకా ఆయన ట్వీట్ చేశారు, అది పక్కన పెట్టండి. నెక్స్ట్ ఆయన ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చాయండి? శాంపిల్ తీసుకుంది జూలై 17వ తేదీన, రిపోర్ట్ వచ్చింది జూలై 23వ తారీఖున. అప్పటి నుంచి సెప్టెంబర్ ఎన్డీఏ 100 రోజుల సమీక్షా సమావేశం వరకు ఈ విషయాన్ని అటు టీటీడీ ఈఓ శ్యామలరావు గారు కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ ఎందుకు బయట పెట్టలేదు? ఈ రోజున రాజకీయ అవసరాల కోసం ఆయన chandrababu నాయుడు గారు తన 100 రోజుల పరిపాలనలో ప్రజలకు న్యాయం చేసింది ఏమీ లేదు. ఈ వరదలతోటి ఆయన చాలా డీఫేమ్ అయిపోవడం జరిగింది. అలాగే సూపర్ 6 పథకాలను అమలు చేయలేక ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను డైవర్ట్ చేయాలి. ఆ డైవర్ట్ చేయాలి కాబట్టి ఆయన ఏదో ఒక ఇష్యూని తెర మీద తీసుకురావడం కోసం క్లియర్గా ఇప్పుడు లడ్డూల్లో నాణ్యత లేదు అని చెప్పి చెప్పడం గతం నుంచి చెప్తున్నారు. అది అలా జరగలేదు అని చెప్పి సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళందరూ కానీ చైర్మన్గా ఉన్నప్పుడు భూమన కరుణాకర్ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు అయిపోయిన తర్వాత కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా అటువంటిది ఏమీ లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సుబ్బారెడ్డి గారు అయితే క్లియర్గా నేను ప్రమాణం చేస్తాను, సుప్రీంకోర్టు వరకు కూడా నేను ఈ విషయం మీద వెళ్తానని చెప్పి నిన్న కూడా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. కానీ chandrababu నాయుడు గారు ఇప్పుడు పెద్దలు తులసిరెడ్డి గారు కూడా చెప్పారు, ఇంత ఇష్యూ నిజంగా జరిగి ఉన్నా సరే దాన్ని ఇంత పొలిటిసైజ్ చేసి పబ్లిసిటీ చేసి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కడ పనిచేసిన టీటీడీ చైర్మన్ మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వెంకటేశ్వర స్వామికి ఎంత నష్టం జరుగుద్ది ఆ దేవాలయానికి కానీ రేపు లడ్డూ మీద కానీ భక్తులకి ఎంత తీవ్రమైన ఆందోళన ఉంటుంది అనేది క్లియర్గా సుబ్బారెడ్డి గారు అదే మన తులసిరెడ్డి గారు చెప్పడం జరిగింది.
తులసిరెడ్డి గారు.
మరి ఇటువంటి భక్తుల మనోభావాలతోటి ముడిపడి ఉన్న సంబంధాలని కూడా తన రాజకీయ అవసరాల కోసం ఎదుటి వ్యక్తులను ఆయన రాజకీయ అవసరాల కోసం ఎంతటికైనా దిగజార్చే మనస్తత్వం కలిగిన వ్యక్తి chandrababu నాయుడు గారు. అటువంటి chandrababu నాయుడు గారు ఈ రోజున ఆ మీటింగ్లో అప్పనాయన నిజంగా ఒక ప్రభుత్వ మీటింగ్ పెట్టి ఈవో శ్యామలరావు గారిని వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకుని ఇదిగో ఇలా జరిగింది అని చెప్పి చెప్పకుండా రాజకీయ విమర్శలు చేశారు ఆయన వాళ్ళ శాసనసభ్యులు ఎన్డీఏ శాసనసభ్యుల కూటమి సమావేశంలో. అదే శ్యామలరావు గారు వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది తప్ప యానిమల్ ఫ్యాట్ గురించి ఆయన ఎక్కడా కూడా ఆయన స్టేట్మెంట్లో ఇవ్వలేదు. క్లియర్గా ఈవో శ్యామలరావు గారు వనస్పతికి సంబంధించిన వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు కరెక్ట్ అంటారా, ఈవో శ్యామలరావు గారు కరెక్ట్ అంటారా? ఇప్పుడు తప్పు మాట్లాడిన శ్యామలరావు గారు తప్పు మాట్లాడారని చెప్పి chandrababu నాయుడు గారు ఈవోగా ఆయన తప్పిస్తున్నారు.
ఒకవేళ మీరు ఇచ్చిన రిపోర్ట్ కనుక రిపోర్ట్ ప్రకారం చట్టంగా న్యాయపరంగా వెళ్తామంటున్నారు కాబట్టి ఆ న్యాయ ప్రకారం కూడా ఏదైనా